దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: నిశ్చయంగా నీవు నీ చేతుల కష్టార్జితం ననుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. కీర్తనల గ్రంథం నూట ఇరవై ఎనిమిదో అధ్యాయం రెండో వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనలో చాలామంది ఎన్ని సంవత్సరాలుగా కష్టపడుతూ ఉన్నా ఎటువంటి ప్రయోజనం లేకుండా, ఎటువంటి ఎదుగు బదుగు లేకుండా ఉంటూ ఉంటారు. కానీ వారికి సంపాదించిందంతా కూడా కష్టార్జితమే. వారికి ఉన్నటువంటి కుటుంబ సమస్యలను బట్టి, కుటుంబ భారాన్ని బట్టి, వారికి ఉన్న స్థితిని బట్టి వారికి ఆ స్థితి ఉంటుంది. కానీ బైబిల్ గ్రంథంలో ఒక అద్భుతమైన మాటని మనకు వివరించారు. విస్తారమైన ధనముండుట కంటే నీతితో కూడిన కొంచెమైనను శ్రేష్టమని ప్రభువారు మనకి సెలవిచ్చారు. ఎందుకంటే మనం ఎటువంటి హృదయంతో ప్రభువారికి సమర్పిస్తున్నామన్నది ఆయన గమనిస్తూ ఉంటారు. అలాగే మనం లంచాలు తీసుకుని ఎదుటివారిని మోసం చేసి, అది నా తెలివితేటలు, దానివల్ల నేను ఇలా సంపాదించుకుంటున్నానని వారిని వారు సమర్థించుకుంటున్న వారు లేకపోలేదు. కానీ ఎప్పుడైతే నీతి న్యాయములను అనుసరించి నిజాయితీగా నీవు సంపాదిస్తావో ప్రభువారు నిన్ను దృష్టి పెడతారు. నీకున్న స్థితి నుంచి ఆయన పది వంతులుగా, ముప్పది వంతులుగా, అరవది వంతులుగా, నూరు వంతులుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఉంటాడు. ప్రియ సహోదరులారా, మనం ఒక్క విషయాన్ని గమనించుకోవాలి. మనం ఎప్పుడైతే ఎదుటివారితో పోల్చుకుంటామో, ఎదుటివారికి బిల్డింగ్ ఉంది, ఎదుటివారికి కారు ఉంది, నాకు లేదు అనేసి ఎవరైతే వారిని వారిని తక్కువ చేసి చూసుకుంటారో వారి మనశ్శాంతిగా ఉండలేరు. ఎందుకంటే దేవుడు నీకు కలగజేసిన దాన్ని బట్టి నీవు సంతోషించినట్లయితే నీకంటే ధన్యుడు ఇంకెవరూ లేరు. ఆయన విరిగి నలిగిన హృదయాన్ని చూస్తాడు. నీకు నిజంగా ఏమి కావాలో, నీ జీవితంలో ఏమి అవసరత ఉందో ప్రభువారు గమనించి నీకు అనుగ్రహిస్తాడు. మనం అడుగు వాటికంటే, ఊహించు వాటన్నిటికంటే అత్యధికంగా అనుగ్రహించే దేవుడు ఆయన. మొదట మనం ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతికినట్లయితే మనకు కావలసినవన్నీ కూడా ప్రభువారు మనకి సిద్ధం చేస్తారు. ఎప్పుడైతే మనం అవిశ్వాసం గుండా, పాపం గుండా వెళ్తామో మనకున్నటువంటి పరిశుద్ధతని కోల్పోతాం. పరిశుద్ధతని కోల్పోయినప్పుడు పాపంలో ఇంకనూ ఎక్కువ పాపం చేయడానికి, పాపంలో మునిగిపోవడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే పాపం వల్ల వచ్చే జీతం మరణం అన్న సంగతి వారికి తెలియదు. వారు అసూయతో, కోపంతో, ద్వేషంతో వారు ఏం చేస్తున్నారో తెలియనటువంటి పరిస్థితిలోకి వారు వెళ్ళిపోతారు. అటువంటి ప్రతి పరిస్థితి నుంచి ప్రభువారు మిమ్మల్ని విడిపించాలి అంటే ఆయన యొక్క ఆజ్ఞల్ని మనం పాటించాలి. చాలామంది ఇది ఒక మతం, అని అనుకుంటూ ఉంటారు. కానీ ఇది ఒక మతం కాదు, ఒక మార్గము అని మీరు ప్రతి ఒక్కరికి తెలియజేయాలి. దేవుణ్ణి అనుసరించేటటువంటి ఒక విధానం, మనం మనం చేసినటువంటి పాపముల నిమిత్తం నరకానికి వెళ్లకుండా మన పాపములను క్షమింపబడి ప్రాయశ్చిత్తాన్ని పొందుకుని దేవుడు అనుగ్రహించే పరలోక రాజ్యానికి చేరుకునే ఒక మార్గం అని ప్రతి ఒక్కరికి తెలియజేయాలి. ఎందుకంటే ప్రభువు వారు అందరికీ ప్రభువు, ఆయన కొంతమందికే ప్రభువు కాదు. ఈ సృష్టిని సృష్టించినటువంటి సృష్టికర్తనే మనం ఆరాధించాలి తప్ప మనం ఎటువంటి కుడివైపుకైనాను ఎడం వైపుకైనాను వెళ్ళకూడదు. ప్రియ సహోదరులారా, మనకి చరిత్ర వివరించి చెప్తుంది ప్రభువారు నిజమైన దేవుడు, సత్యవంతమైన దేవుడు అని. కాబట్టి మీరందరూ ఆయన్ని ఆరాధించి ఆయన అనుగ్రహించినటువంటి ఒక జీవన విధానాన్ని అలవర్చుకొని నిన్ను వలె నీ పొరుగువారిని నీవు ప్రేమించినట్లయితే ప్రభువారు నీ జీవితంలో గొప్ప కార్యాలను చేస్తాడు. నీవు ఆశీర్వాదకరంగా అభివృద్ధికరంగా ఉంటావు. అటువంటి మహాభాగ్యాన్ని ప్రభువారు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. మేము చేసిన అపరాధముల్ని, మేము చేసిన పాపముల్ని క్షమించండి. అల్పులము, అయోగ్యులము, ఎందుకు పనికిరాని వారమైనా జ్ఞానం లేనటువంటి మమ్మల్ని క్షమించండి. మీ కృపలో మీ దయలో మమ్మల్ని వర్ధిల్ల చేసుకోమని వేడుకుంటున్నాం ప్రభా. మీ దీవెనలతో మమ్మల్ని నింపండి. మీ పరిశుద్ధాత్మ శక్తిని మా అందరికీ ప్రసాదించమని వేడుకుంటున్నాం ప్రభా. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి సహోదరి సహోదరులు మీరు ఆశీర్వదించండి. ఎంతమంది ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నారో మీ సన్నిధిలో కన్నీరు విడిచి ప్రతి ప్రార్థనా విజ్ఞాపాన్ని ఆలకించండి, అంగీకరించండి. వారి ప్రార్థనకి జవాబును దయచేయండి ప్రభా. ఎటువంటి సమస్యల చేత బాధపడిన అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, శారీరక సమస్యలు, మానసిక సమస్యలు, ప్రతి సమస్యల నుంచి కూడా మీరే విడుదల అనుగ్రహించండి. మీ కృప, కాపుదల, దయా, దీవెన, దాక్షిణ్యత, వాత్సల్యతలు మీ బిడ్డలందరికీ దయచేయమని, మీ బిడ్డల జీవితాల్లో గొప్ప వెలుగులు నింపి కాపాడి అనుక్షణం వారికి మీరే తోడుగా నీడగుండి సహాయం చేయమని, మీ దీవెనలతో, మీ దాక్షిణ్యతతో, మీ వాత్సల్యతలతో మీ బిడ్డలందరినీ నింపి కాపాడి అనుక్షణం వారికి మీరే తోడుగా నీడగుండి సహాయం చేయమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.